హాయ్ అండి, welcome back our channel Jeevan Jyothi Vodarevu vlogs. ఈరోజు ఇదిగోండి ఇంకొక బ్యాచ్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చిన్న చేపలు, చిన్న బుడ్డ గొరకలు అంటారు కదా, ఆ గొరకలు అనమాట. ఇవి వచ్చేసి కేజీ రెండు వందలు మూడు వందలు ఉంటాయి, అంతకంటే ఎక్కువే ఉండవు. చూడండి చాలా బాగుంటాయి. కాకపోతే మనం చేప చేప అని వండేసుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి పార్లు. ఇంక ఈ చిన్న బుడ్డ గొర్రెలు ఇందులో ఎక్కువ అన్ని కరుపులే ఉన్నాయి. కరుపులు అంటే కీలిపోతులు అనమాట. అవి కొయ్యడం చాలా కష్టం. చిన్న పొలుసు ఉంటుంది, పొలుసు గీసినా రాదు. అది వేడినీళ్ళు వేసినప్పుడు రాయి మీద తోమితేనే వస్తుంది అనమాట. ఈ చేపలు అయితే ఈరోజు అయితే ప్రాసెస్ చేస్తున్నారు. ఇది ఎలా ప్రాసెస్ చేస్తారు, ఎలా ఉప్పు పెడతారు, మన చేతికి ఎలా వస్తాయి ఎండబెట్టిన తర్వాత అనేది ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్పేస్తాను అనమాట. చూసేయండి. ఇదిగోండి అన్నయ్య అయితే ఈరోజు ఈ చేపలు అయితే కొన్నాడు అనమాట. చిన్న చిన్న గొరకలు, పెద్ద ఏమి లేవు, పెద్ద సైజు లేవు. అంటే చీలికలు, చీలికలు తెలుసు కదా, చీలికల్లోనే ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ ఇలా ఇన్ని క్వాలిటీస్ ఉంటాయని చెప్పాను కదా. ఫస్ట్ క్వాలిటీ లేదు, సెకండ్ క్వాలిటీ లేదు, అంతా థర్డ్ ఫోర్తే అనమాట. ఇంక ఈ కొయ్యడం అయితే చాలా కష్టం. చిన్నవి పెద్దవి అనుకో ఒకటి కోస్తే సరిపోద్ది, అదే అర కేజీ మా పావు కేజీ వస్తుంది. ఇవి చిన్నవి కొయ్యాలి. ఇప్పుడు చూడండి ఈ వదిన కోస్తుందేమో అని ఇది కరిపులు అంటారు అనమాట వీటిల్ని. చూసారా కరిపులు ఎలా ఉందో, చాలా దీంట్లోకి ముళ్ళు ఉంటాయి, చాలా కష్టంగా కొయ్యాలి. అటు ఇటుగా పొలుసు గీసినా రాదు, కత్తిపేట అటు ఇటు తెగదనమాట. ఇంక అయినా సరే ఇంక అలా కొంచెం పొలుసు గీస్తారు, ఎక్కువ అయితే గీసేయర్లేండి, తక్కువగా గీస్తారనమాట. ఇంక ఇలా ఒకటి ఒకటి చేసి నీట్గా చేసిన తర్వాత ఇవన్నీ కడుగుతారు తీసుకెళ్ళి మరలా. చూడండి ఈ వదిన కూడా చేస్తుంది కదా. నా ఛానల్లో ఇంకా సపోర్ట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సపోర్ట్ చేయండి. చేపలు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. ఇవి వచ్చేసి జల్లలు, దీన్ని ఏం ఫిష్ అంటారు ఇంగ్లీష్లో తెలియదు కానీ జల్లలు అనమాట. ఇది వీటి కాస్ట్ చాలా తక్కువ ఉంటుంది. కాస్ట్ కేజీ రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, అంతకుమించి పైకి వెళ్ళదు. ఇంకా ఇంకా వందకు కూడా వచ్చే జలాలు కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇవి వచ్చేసి బుడ్డ కొరకలు అనమాట. కూర అప్పుడ అప్పుడు పడ్డాయి, అప్పుడప్పుడు వండేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది వేడివేడిగా తిన్నప్పుడు. ఇంకా ఇవి అయితే ఇంకా పచ్చి ఎండు చేపలు తయారు చేస్తున్నారు కాబట్టి ఎండు చేపలు కూడా బాగుంటాయి. ఎక్కువగా సిటీస్ వాళ్ళు పెద్ద చేపలు తినరు, ఇలాంటి చిన్న చిన్న చేపలే కావాలి అంటారు. ఒక్కొక్కరైతే ఆర్డర్ చేస్తూ ఉంటారు, పంపిస్తూ ఉంటారు. చాలా బాగున్నాయండి చిన్న చేపలు, చాలా బాగున్నాయి, మా పిల్లలు చాలా ఇష్టంగా తింటున్నారు అని అంటూ ఉంటారు. మీరు కూడా కావాలి, మీరు ఎప్పుడైనా తినకపోతే చెప్పండి, నేనైతే పంపిస్తాను అనమాట. చాలా బాగుంటాయి టేస్ట్. ఇంక ఇవన్నీ కరుపులు. ఈరోజు ఏంటో ఈ పొద్దులో అంతా కరుపులో ఉన్నాయని అసలు కోసే వదిన వాళ్ళు అయితే ఫీల్ అయిపోతున్నారు అనమాట. కోయటానికి చాలా కష్టం కదా, అందుకని కొంచెం బాధపడుతున్నారు. ఆ గొరసలు అయితే అంత ఈజీగా అంత కష్టం ఉండదు, చాలా ఈజీగా అయిపోద్ది అనమాట. ఇది ఇంకా ఒకటి ఒకటి కోసేస్తున్నారు. ఈరోజైతే ఇవి ఇవైతే లక్షవారానికే రెడీ అయిపోతాయి. లక్షవారానికి అయితే మనం మార్కెట్ తీసుకెళ్ళి అమ్మేయచ్చు. ఈలోపు ఎవరైనా ఆర్డర్ పెట్టుకుంటే నేను తీసి ఇంకా నేనైతే కొరియర్ చేస్తానన్నమాట. ఇదిగోండి చేపలు అయితే ఇలా ఉంటాయి. ఇంకా అన్నీ ఇలా దగ్గరకు లాక్కొని ఒకటి ఒకటి ఇంకా నీట్గా చేసేసి కడిగేసి ఉప్పులో వేసేస్తారు.
ఇదిగోండి నీళ్ళు చూసారా, నీళ్ళు బాగాలేవనుకోకండి, ఇందులో నుండి మరలా ఇంకో మంచి నీటిలోకి వేస్తారనమాట. వాళ్ళు కోసినవి అన్నీ ఇంకా ఈ నాన్న తెచ్చి ఇందులో వేసి కడుగుతాడు. ఇగో నీళ్ళు ఎప్పుడు స్టాక్ ఉంటాయి, పైప్ కూడా ఉంటుంది అనమాట. ఇదిగోండి నాసు పెట్టేసిందని ఏమనుకోవద్దు, ఇందులో ఎప్పుడు నీళ్ళు ఉంటాయి అనమాట. ఒక్కొక్కసారి కరెంట్ అది పోయినప్పుడు అది అనమాట. క్లీన్గా లేదేంటంటే క్లీన్గానే చేస్తారండి, ఎప్పుడు క్లీన్గానే ఉంటుంది. నాకు తెలిసి ఈ వీళ్ళంత క్లీన్గా ఇంకెవరు చేయరు. అందుకే నేను వీళ్ళ దగ్గరే తీసుకొని ఇంకా అన్నయ్య వాళ్ళ దగ్గర వేరొకరు కూడా ఇక్కడ చేస్తారు కానీ నాకు నచ్చవు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా వీళ్ళ దగ్గర తీసుకొని నేను పంపిస్తాను. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, తినడానికి ఇష్టంగా ఉంటుంది, పిల్లలు కూడా ఈజీగా తినేయచ్చు. ఇంక ఇలాగ ఈ చేపలన్నీ మళ్ళీ ఉప్పు నీటిలో వేస్తారనమాట. చేపల కొవ్వు ఉంటుంది కదా, ఆ కొవ్వు పైకి అయితే తేరిపోతూ ఉంటుంది ఉప్పు ఎంత వేసినా. చూడండి ఉప్పు ఎంత వేసి ఊరబెడతారో రెండు రోజులకి అలా నీళ్ళు అయిపోయి అలా ఉంటుంది. ఇదిగోండి ఇలాగా ఉప్పు వేసి ఇలా ఊరబెడతారనమాట. అది రెండు రోజులు లేదంటే ఒక రోజు అలా ఉంచేసి ఎండబెడతారు. ఉప్పు ఎక్కువ వేస్తారు కాబట్టి పురుగులు పట్టవు. ఉప్పు లేకపోయినా ఉప్పు నీళ్ళు ఎక్కువ రోజులు ఉండకపోయినా చేప అయితే పురుగు పట్టేసి స్మెల్ వచ్చేసి పా చేప పాడైపోద్ది అనమాట. ఇంక ఇది ఇలా రెండు రోజులు ఉన్న తర్వాత ఎండబెట్టేస్తారు. మూడు రోజులు అయిపోయిన తర్వాత ఇదన్నమాట చేపలు ఎండే పద్ధతి. ఇలా ఎండిపోతాయి అనమాట. చూడండి ఎంత నీట్గా ఉన్నాయి కదా, ఉప్పు ఎక్కువగా ఉండదు అలాగని తక్కువగా ఉండదు, చాలా బాగుంటాయి. చూడండి ఇవి వచ్చేసి పెద్దవి అనమాట. కొన్ని కొన్ని చిన్నవి పెద్దవి ఇంక అన్నీ కలిపి ఎండేసి ఆరిపోయిన తర్వాత గ్రేడింగ్ చేసి దేని రేటు దానికి వేసేసి ఇంకా అమ్ముతూ ఉంటారనమాట. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ మన ఛానల్ని ఇంకొందరికి రికమెండ్ అయితే చేస్తుంది అనమాట. Thank you for watching.